Rythu Bharosa పథకం అమలుపై Telangana Assemblyలో చర్చ జరుగుతోంది. ఈ సందర్భంగా రైతు భరోసాపై అసెంబ్లీలో మంత్రి tummala nageshwar roa, మాజీ మంత్రి ktr మధ్య హాట్ హాట్ డిస్కషన్ జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు కూడా రైతు బంధు ఇచ్చారన్నారు tummala nageshwar roa. గత పన్నెండు సీజన్లలో ఎనభై వేల కోట్ల రైతు బంధు ఇచ్చారని చెప్పారు. ధరణి పోర్టల్ ఆధారంగానే రైతు బంధు ఇచ్చారని, సాగు భూములకు రైతు బంధు అందలేదన్నారు తుమ్మల. రైతు బంధు లోపాలు సరిదిద్ది రైతు భరోసా ఇస్తామన్నారు tummala nageshwar roa. గత పదేళ్లలో రైతు బంధు పథకం ద్వారా ఇరవై ఒక్క వేల ఎనభై రెండు కోట్లు వృధా అయ్యాయని ఆరోపించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో సాగు భూములకే రైతు బంధు ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు మంత్రి తుమ్మల. రైతు భరోసా అమలుపై ప్రభుత్వం సబ్ కమిటీ నియమించిందని చెప్పారు. సంక్రాంతి లోపే రైతు భరోసాపై విధి విధానాలు రూపొందించి రైతు బంధు ఇస్తామన్నారు. రైతు భరోసాపై అన్ని వర్గాల నుంచి అభిప్రాయాన్ని సేకరించామని చెప్పారు. రైతు భరోసాపై ప్రతిపక్షాలు విలువైన సూచనలు ఇవ్వాలని కోరారు. సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించాము అన్నారు. అయితే వ్యవసాయ శాఖ మంత్రి tummala nageshwar roa వ్యాఖ్యలపై మాజీ మంత్రి ktr రెస్పాండ్ అయ్యారు. ఈ సందర్భంగా ktr అసెంబ్లీలో మాట్లాడుతూ తాము గత పదేళ్లలో నాలుగున్నర లక్షల ఎకరాలకు పోడు పట్టాలిచ్చాము అన్నారు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు బంధు వృధా అనేది అవాస్తవం అన్నారు. రైతు బంధుతోనే సాగు విస్తీర్ణం పెరిగింది అన్నారు. పత్తి రైతులకు ఒక పంటకు రైతు బంధు ఇస్తారా? రెండు పంటలకు ఇస్తారా? పోడు పట్టాలున్న రైతులకు రైతు బంధు ఇస్తారా? ఇవ్వరా? కంది సాగు చేసిన రైతులకు రైతు బంధు ఇస్తారా? హార్టికల్చర్ రైతులకు రైతు బంధు ఇస్తారా? ఎన్ని పంటలకు ఏ ఏ పంటలకు రైతు బంధు ఇస్తారో చెప్పాలి. బీఆర్ఎస్ హయాంలో రైతు ఆత్మహత్యలు తగ్గాయి అని ktr అన్నారు. అయితే వెంటనే కలుగజేసుకున్న మంత్రి తుమ్మల రైతు భరోసాపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అన్నారు. ఏ పంటకు ఎంత ఇవ్వాలో సూచనలు ఇస్తే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.